వెంకట గణేష్ టెక్స్టైల్స్ అండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి 152. సో మీకు ఇలా మనకి బి బ్లాక్లో అయితే ఉంటుంది. ఇలా లోపలికి రాగానే ఇట్లా మనకు వచ్చేసరికి వస్తున్నప్పుడు రైట్ సైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అండ్ స్టార్టింగ్ ప్రైజే మీకు వచ్చేసరికి 500కి 3 చీరలు. ఇలా మనకి బిట్స్, ఇలా మనకి ట్రెండింగ్లో ఉన్న saris, all plain saris, work saris, అలానే మనకు వచ్చేసరికి Jimmy Choo, space silk, digital, all type collection అయితే అవైలబుల్ ఉంటుంది. 1000కి 4 శారీస్, 500కి 3 శారీస్. ఇంకా 1000కి ఎన్ని శారీస్ ఉన్నాయి మన దగ్గర?
1000కి 4 శారీస్, 1000కి 3 శారీస్, 1000కి 5 శారీస్.
1000కి 3 శారీస్ ఉన్నాయి, 1000కి 5 శారీస్ ఉన్నాయి. ఇలా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లు అయితే ఉంటాయి అన్నమాట.
ప్రస్తుతానికి
లెనిన్, ఇక్కత్తు, అలానే మనకి లేటెస్ట్గా ఉన్న మనకి జిమ్మిచూ, స్పేస్ సిల్క్ అండ్ మనకి రాపట్టు, ఆల్ టైప్ కలెక్షన్స్ అండి. మనకి బిట్స్ ఉంటాయి, ముక్కల శారీస్ ఉంటాయి, అలానే మనకి ఫుల్ శారీస్ ఉంటాయి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 152 అనమాట. మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. ఇవాళ అయితే మాత్రం మనము మూడే మూడు రకాలు పెడుతున్నాం. అది కూడా చాలా లీస్ట్ ప్రైస్లో అయితే పెడుతున్నాం అనమాట. హోల్సేల్ కస్టమర్స్కి అయితే మాత్రం చాలా చాలా ప్రాఫిట్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా క్యాటలాగ్లో ఐటెంలో మీకు 500 నుంచి 600, 600 నుంచి 650 ఉండే శారీస్ అన్నీ కూడాను ఈ రోజు మీకు కేవలం 250 రూపాయలు ఆ రేట్లో అయితే వస్తాయి. సో వైట్ స్పెషల్ శారీస్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంటాయి అన్నమాట కలెక్షన్ అంతా కూడా. మీరు వీడియో స్కిప్ చేయకుండా అయితే తప్పకుండా వాచ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఐటమ్ అనమాట, 500కి 3 చీరలా?
3 చీరలు 500కి 3.
ఓకే. వీటిల్లో ఏమేమి రకాలు వస్తాయి, ఏమేమి డిజైన్లు వస్తాయి మనకి?
డిజైన్లు అన్ని కలంకార డిజైన్, బాందిని డిజైన్, ఇంకా ఇక్కత్ డిజైన్లు చాలా ఉంటాయండి డిజైన్లు.
కలంకారీలు ఉంటాయి, బాందిని ఉంటాయి, ఇక్కత్తు.
ఇప్పుడు ఇక్కత్తు డిజైన్లు, ఇంకా ఈ చెక్స్ డిజైన్లు అన్నీ కొత్త మొత్తం న్యూ మోడల్స్ డిజైన్లే ఉంటాయి. రన్నింగ్ కటింగ్ మాత్రం 630 పైన వస్తుందండి.
మనకి ఎంత కటింగ్ ఉంటుంది చీర వచ్చేసరికి? 6.5 పైనే ఉంటుంది కటింగ్.
6.5 పైన వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
ఇలా వస్తుంది శారీలో బ్లౌజ్ వస్తుంది అనమాట.
కాకపోతే ఏంటంటే మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ కొంచెం ఉంటుంది.
ఓకే ఓకే.
అది
మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉంటుంది. 500కి 3 చీరలు అయితే ఇస్తున్నాము.
3 చీరలు
ఇవి ఏంటంటే స్పెషల్ ఐటమ్. వీటిల్లో మనకి ఆల్ కలెక్షన్ అన్ని రకాలైతే ఉంటాయన్నమాట. బట్ ఏంటంటే కొంచెం మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా ఉండొచ్చు అని చెప్పేసి మీకు కొంచెం ఇలా చూపిస్తున్నాము. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. క్వాలిటీ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయన్నమాట వీటిల్లో. కొంచెం డోలా లైక్ మనకి సాటిన్, అలానే మనకు వచ్చేసరికి జార్జెట్ అండ్ మెత్తడి శారీస్, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. కేవలం 500కి 3 చీరలు మాత్రమేనండి. మనకి బండిల్కి అని ఏం లేదు. మినిమం ఎన్ని శారీస్ తీసుకోవాలి?
బండిలకి 30 వస్తాయండి.
బండిల్కి 30 పీసులు ఉంటాయి అవి.
30 వస్తాయి. మీ ఇష్టం ఏంటంటే తీసుకోవచ్చు.
హోల్సేల్ కస్టమర్స్కి ఏంటంటే మీకు ఒక ఆప్షన్ అనమాట. బండిల్కి 30 పీసులు అయితే ఉంటాయన్నమాట. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు జస్ట్ మనకి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉంటుంది కాబట్టి 500కి 3 మీరు చక్కగా తీసుకెళ్ళి మినిమం ప్రాఫిట్ పెట్టుకొని అయినా సేల్ చేసుకోవచ్చు. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బాందిని ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి అనమాట.
చాలా డిజైన్స్
ఇంకో కట్టది బాబాయ్ వీటిల్లో సేమ్ ఇవే పీసులు ఉంటాయా?
సేమ్ ఇవే వస్తాయి,
సేమ్ ఇవే పీసులు ఉంటాయి. కట్ట ఏం మారదు మనకి.
మన మారదు. డిజైన్లు మాత్రం అట్లీస్ట్ ఒక 20 డిజైన్ లాగా వస్తుంది.
కట్టకు ఒక 20 డిజైన్ దాకా వచ్చి ఒక 10 వచ్చేసరికి మనకి రిపీట్ అంటే అదే డిజైన్లో కలర్ చార్ట్ వస్తాయి అనమాట.
20 డిజైన్ అదే డిజైన్ రిపీట్ అవుతా, కానీ ఐటమ్ బాగుంటుంది.
ఓకే ఓకే, ఇలా డిజైన్స్ అన్ని కూడా ఐటమ్ అయితే బాగుండిద్ది. ఇట్లా అన్ని కూడా మనకి ఫ్యాన్సీ వేర్ టైప్ అయితే వస్తాయి అనమాట. జెరీ టైపు, ఇలా కలంకారీ టైపు అండ్ ఇలా ఫ్లోరల్ టైప్ వస్తుంది.
ఇది చూడండి, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
అండ్ ఇలా మనకి లీఫీ డిజైన్ టైప్ ఇట్లా ఇలా డిఫరెంట్గా అయితే వస్తాయి అనమాట. జస్ట్ 500కి 3 శారీస్ అనమాట.
3 శారీస్.
మీకు ప్రైస్ వచ్చేసరికి 500కి 3 చీరలు, పక్కాగా 3 చీరలు అయితే తీసుకోవాలి. 6.5 కటింగ్ అనేది పక్కాగా ఉంటుందండి. మీకు వచ్చేసరికి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా ఉండొచ్చు, మీకు అది కూడా క్లారిటీ అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ ఐటము ఇవి వచ్చేసరికి మనకి డిజిటల్ అండి, డిజిటల్ ప్యాటర్న్ వేరు అనమాట. దీని మీద మొత్తం కూడా మనకి జెరీ టైప్ అయితే వచ్చేస్తుంది, డిజిటల్ వేరు. ఇప్పుడు వరకు ఇలాంటి శారీస్ అనేది ఇలా ఇంత తక్కువ ప్రైస్కి అయితే రాలేదండి. మీకు వచ్చేసరికి పళ్ళు కూడా మీకు వచ్చేసరికి ఇలా టైల్స్ అయితే ఇస్తారనమాట. మనకి ఇట్లా మనకి జెరీ పళ్ళు టైప్ అయితే ఉంటుంది. ఎలా పడతాయి బాబాయ్ ఈ చీరలు?
ఇవి 450 రూపాయలమ్మా. డ్యామేజీలు ఉంటాయి, చిన్న చిన్న డ్యామేజీలు వస్తాయి.
డ్యామేజ్ అనేది ఉంటుంది, చిన్న చిన్న డ్యామేజ్ అనేది ఉంటుంది.
చిన్న అంటే చూసుకొని తీసుకోవడమే.
ఓకే,
కాకపోతే ఏంటంటే ఈ కాస్ట్ ఇది డ్యామేజ్ లేకపోతే కనీసం 1500 ఆ రేంజ్ ఉంటుంది శారీస్.
ఈ శారీస్ వచ్చేసరికి మీకు డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ లేకపోతే 1500 దాకా ఉండిద్ది అనమాట.
1500 ఉంటుంది.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వేర్లు ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది ఏంటంటే డిజిటలే బాగా ట్రెండ్ ఉందండి.
ట్రెండ్
అది కూడా మనకి డిజిటల్లో మనకి అంటే లోపల మనకి వీవింగ్ కూడా వస్తుంది అనమాట, జెరీ వీవింగ్.
లైట్ వెయిట్
ఇలా షైనింగ్ అనేది ఉంటుంది మీకు. ఈ విధంగా వీవింగ్ అయితే వస్తుంది, ఇలా షైనింగ్ కూడా ఉంటుంది మీకు. వీటిలో ఇంకా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
డిజైన్స్ ఉన్నాయి.
మీకు ఎన్ని పీసులు కావాలన్నా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఒక చీర వచ్చేసరికి మీకు 450 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
150.
చూసారా, మనకి జరీతోనే డిజైన్ వస్తుంది. చూసారా, గోధుమ కలర్, ఇది వచ్చేసరికి వైన్ షేడ్ వస్తుంది అండ్ పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది. ఇలా డిజిటల్లోనే పీచ్ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తాయి అనమాట. వీటిలో ఏవి కూడా మనకి సెట్ వైజ్ అయితే దొరకవండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 152 అండి. మనకు వచ్చేసరికి శ్రీ వెంకట గణేష్ టెక్స్టైల్స్.
బజాజ్ బజాజ్
అండ్ ఇంకోటి కూడా ఉంది. ఇంకోటి ఏంటి బాబాయ్ మన దగ్గర ఉంది?
ఇది
బజాజ్ సౌకర్యం ఉందా? అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టలేని వాళ్ళు బజాజ్ ద్వారా ఆ ఇన్వెస్ట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. ఓకే ఓకే, భలే గుర్తు చేశారండి. సో ఇవి వచ్చేసరికి స్టోన్ వర్క్ ఉంటాయి అనమాట మనకి స్టోన్ శారీస్. ఇదిగోండి, ఇదే ప్యాటర్న్ లో ఇంకో కలర్ షార్ట్ ఉంది. మీకు అది ఓపెన్ పిక్ కూడా చేసి చూపిస్తాను. అది ఒకసారి ఓపెన్ చేయ బాబా. ఇలా స్టోన్ వచ్చింది కదా, కింద బార్డర్ లుక్ అంటే కుచ్చుల దగ్గర అంతా కూడా ఇలా డిఫరెంట్ గా స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. పైన మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్ లో మనకి ఒక డిజిటల్ ప్యాటర్న్ లో ఫ్లోరల్ అయితే వస్తుంది.
ఇదిగోండి పళ్ళు,
ఇదిగోండి, పళ్ళు హైలైట్ గా ఉంటుంది మీకు వచ్చేసరికి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి డ్యామేజ్ మిస్ప్రింట్ ఉంటాయి కానీ అసలు ఓపెన్ చేయరండి. బట్ మనం వీడియోలో మినిమం కొన్ని శారీస్ అనేది ఓపెన్ పిక్ చేసి పళ్ళు అండ్ శారీ ఎలా వస్తుందో మీకు ఒకసారి క్లారిటీగా అయితే చూపిస్తున్నాము.
బ్లౌజ్ ఇది.
ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ కస్టమర్స్ కోసం తక్కువ ప్రైస్ అయితే పెట్టడం జరిగింది. హోల్సేల్ కస్టమర్స్ అండ్ బొటిక్ వాళ్ళు కూడా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు అనమాట.
బ్లౌజ్ లేదు, రష్ ఉంటుంది.
అంతా కూడా న్యూ స్టాక్ అండ్ అలానే న్యూ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. అండ్ ఇవి బండిల్కి ఇన్ని పీసులు అన్ని పీసులు ఏం లేదండి, మినిమం మీరు ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా వాటిల్లో కలెక్షనే. 450 రూపీస్ మాత్రమేనండి, 450 రూపాయలు మాత్రమే. అండ్ ఇవి వచ్చేసరికి క్లాత్ కూడా మనకి హెవీ రిచ్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. బట్ ఏంటంటే మనకి చిన్న స్మాల్ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండటం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా జరీ వీవింగ్స్ అండి. బండిల్స్ అన్ని కూడా మీరు గమనించవచ్చు, ఇవన్నీ కూడా మనకి బండిల్స్ అనమాట. ఇవన్నీ కూడా అవే రేట్కి అయితే వచ్చేసేస్తాయి. అండ్ మీకు ఆల్రెడీ ఒక బండిల్ అయితే క్లారిటీగా ఓపెన్ పిక్ చేసేలా చూపించాం. బండిల్కి వచ్చేసరికి ఒక 30 పీసులు దాకా అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇంకో బండిల్ కూడా ఉంది అక్కడ, ఒకసారి మీరు అది కూడా లుక్ చేయొచ్చు. ఈ విధంగా అయితే బండిల్ ఉంటుంది అనమాట. జస్ట్ 450 రూపీస్ మాత్రమే, ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు. లేటెస్ట్ టెక్స్టైల్స్లో ఇప్పుడే అండి లేటెస్ట్గా ఒక సాఫ్టీ డిజైనర్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవేంటంటే మనకి ఫ్యాబ్రిక్ అనేవి కొత్తగా ఉంటుంది. సో ఇక్కడ మాత్రమే కొత్త కొత్త డిజైన్స్తో పాటు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే ఎప్పుడు రెగ్యులర్గా లేజరు, జార్జెట్, పట్టు ఇట్లా మనకి అలా కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటూ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో ఏంటంటే చాలా స్పెషల్ డిజైనర్స్, స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ ఒకసారి చూపించారా బాబాయ్? ఇది బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. చీర మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ అయితే వస్తుంది. మీరు అనుకోవచ్చు ఇదేంటి డోలానైనా లేదా ఫ్యాన్సీ అనుకుంటారు కదా, దీని క్లాత్ వచ్చేసరికి స్పెషల్ ఉంటుందండి. దీని క్లాత్ స్పెషల్గా ఉంది. 6.5 కటింగ్ పర్ఫెక్ట్గా ఉందా బాబాయ్? 6.5 కటింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఓకే, మరి ఎంత రేట్ పడుతుంది ఇప్పుడు ఇది?
ఈ 350 రూపాయలు అమ్మా అది.
350 పడుతుంది.
350. మీకు మామూలుగా డ్యామేజ్ లేకపోతే కనీసం 1500 దాకా ఉంటుంది.
1500 దాకా ఉండింది.
1500 దాకా ఉంటుంది. క్లాత్ మెటీరియల్ కూడా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
క్లాత్ మెటీరియల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ ఒక శారీ ఓపెన్ పిక్కేనండి చేసింది. ఇంకా వీటిలో డిఫరెంట్గా డిజైన్స్ ఉన్నాయి. నేను ఒక 5 చీరలైనా ఓపెన్ చేయాలని నేను పక్కాగా ఫిక్స్ అయిపోయి ఉన్నా.
చూడండి శారీస్ చూసుకో.
అంటే ఏంటంటే 350 రూపాయలకి 600 ఉండే చీర వస్తుందా అన్న మీకు కాన్సెప్ట్ అయితే వస్తుంది. లిటరల్లీ చెప్పాలంటే డ్యామేజ్ ఉంటుందో ఉండదో అసలు ఎవరికెవరికో తెలియదు, కానీ నిజంగా డ్యామేజ్ లేని చీరలు కూడా ఉన్నాయండి. ఇలాంటి చీరలు ఒకసారి మాత్రమే అదృష్టంగా వస్తాయి అన్న లెవెల్లో అయితే ఉన్నాయన్నమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మీకు స్పెషల్గా ఏంటంటే దీని బార్డర్స్ ఫినిషింగ్ అనేది బాగా ఇచ్చేసారు. సీక్వెన్స్ ఇచ్చేసేసి మనకి జెరీ టైప్ అయితే ఇచ్చారనమాట. ఇలా lot of collections, lot of designs అయితే ఉన్నాయండి. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో నేను ఒక్కొక్క పీస్ మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇది హోల్సేల్ కాన్సెప్ట్ అని మీరు చాలా మంది అనుకోవచ్చు. మినిమం ఒక 5 చీరలైనా తీసుకుంటే కనుక మీరు ఇంకా బెనిఫిట్గా తీసుకోవచ్చు. ఇందులో కలర్ చార్ట్ చూపించు బాబే, ఇంకా కొన్ని చూపించి మళ్ళీ ఓపెన్ చేద్దాం ఒక చీర.
క్రీమ్ కలర్ అండ్ నెక్స్ట్ మనకి geometrical design, lotus design, floral type and ఇది చాలా లైట్ కలర్ అండి. సో ఇది కూడా చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, greyish colour. And next one వచ్చేసరికి మనకి పళ్ళ పొడి కలర్, తర్వాత ఏమో వైట్ మీద ఎల్లో వచ్చింది అండ్ గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ కలర్స్ చార్ట్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ లైన్స్ జరీ అంటే ఇది కోటా టైప్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. మీకు లెనిన్ అని చెప్పలేను, అటు మనకి సాఫ్ట్ పట్టు అని చెప్పలేను. ఫ్యాన్సీ వేర్లోనే ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా కొత్త ఫ్యాబ్రిక్స్ కాబట్టి మనకి నేమ్స్ అయితే తెలియదు, బట్ క్వాలిటీ అయితే మాత్రం బాగుంటుంది. అండ్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి కాబట్టి కేవలం 350 రూపాయలు మాత్రమేనండి మీకు వచ్చరికి. ఈ వైట్ ఒకసారి ఓపెన్ చేయ బాబాయ్,
ఇదిగోండి చూడండి.
క్లాసీగా ఉంది. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. మన గుంటూరులో ఉంటుంది షాప్ వచ్చేసరికి 152 శ్రీ వెంకట గణేష్ టెక్స్టైల్స్ అండి. 152 షాప్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. పళ్ళు అండ్ శారీ అనమాట. ఇవన్నీ కూడా చాలా హైలైట్గా ఉంటాయి. లిటరల్లీ లైక్ ఎలా చెప్పాలంటే సెమీ పార్టీ వేర్ లుక్ అయితే ఇస్తాయి అనమాట. శారీస్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. షాప్కి అయితే విజిట్ చేయండి. షాప్ మొత్తం కూడా ఫుల్ స్టాక్తో ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఏ స్పెషల్ శారీస్ కావాలన్నా, ఏ స్పెషల్ ప్లెయిన్ శారీస్ కావాలన్నా, ఏ డిజైన్స్ కావాలన్నా తప్పకుండా వీరి షాప్కి అయితే ఎవరైనా వస్తారండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి చీర మీకైతే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. జస్ట్ మీకు వచ్చరికి 350 రూపాయలు మాత్రమేనండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ అవసరంగా ఉంటాయి. బాబు బండిల్కి ఎన్ని పీసులు కట్టారు అక్కడ?
30 30.
30 పీసులు కట్టేశారా? Okay done. So beautiful అండి. సో ఇవాళ కలెక్షన్ అయితే ఇది. నేను చెప్పాను కదా ఇవాళ వీడియోలో 3 డిజైన్సే ఉంటాయని చెప్పని మీకు బండిల్స్ వైజ్గా అయితే చూపించాను. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ కస్టమర్స్ అయితే తప్పకుండా విజిట్ చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి మామూలుగా డిజైన్స్ అయితే చూపిద్దాము ఒకసారి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఇదంతా కూడా ఒక బండిల్ ఓపెన్ చేసాము. ఇంకో బండిల్ ఎందుకో ఒకసారి తీయాలనిపిస్తుందండి. అవి కూడా ఒక్కసారి శారీస్ మీకు లుక్ వేపిస్తాను. అంటే కలర్స్ డిజైన్స్ ఏమైనా మార్పు వస్తాయా లేదా అవే వస్తాయా అని క్లారిటీ కోసం. డిఫరెంటే, పక్కా డిఫరెంటే వచ్చాయండి. కలర్స్ డిజైన్స్ అన్నీ మారిపోయినాయి. ఎంత క్రేజీ శారీస్ అండి, క్రేజీ క్రేజీ శారీస్ అనమాట. ఇదంతా చూడండి, బయట ఇది మనకి 650 ఉంది ప్రైస్. సో 650 రూపీస్ ఉంది శారీస్ అయితే మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు. కానీ మనం ఇస్తున్న రేటు జస్ట్ 350 రూపీస్ మాత్రమేనండి, 350 రూపాయలు మాత్రమే. శ్రీ వెంకట గణేష్ టెక్స్టైల్స్, షాప్ నెంబర్ 152, మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. రిటైల్ బేస్ అయినా తీసుకోవచ్చు, హోల్సేల్ బేస్ అయినా తీసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే హోల్సేల్ కస్టమర్స్, బొటిక్ కస్టమర్స్ అనేది ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అయితే ఉంటుందండి. ఇవాళ వీడియో అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ఈ షాప్ నుంచి ఇంకొక షార్ట్ కూడా వచ్చిందండి మీకు, వైట్ శారీ షార్ట్. ఎందుకంటే క్రిస్మస్ స్పెషల్ కాబట్టి చాలా మంది వైట్ కూడా లైక్ చేస్తూ ఉంటారు కాబట్టి వైట్ శారీస్ కూడా అయితే తీస్తాను. ఆ షార్ట్ కూడా తప్పకుండా వాచ్ చేయండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.